ఉన్నారు ఏంటి, కానీ ఏం చేస్తున్నారు? ఏమి చేయట్లా. అర్థమైందా? నువ్వు అన్- నీకు కాలు లేదని నువ్వు బాధపడే పనే లేదు. హ్యాపీగా కుర్చీలో కూర్చొని ఫోన్ ఉంది కదా, మంచి వర్క్ అనేది నేర్చుకో. ఏంటి, కూర్చుని నేర్చుకునే పనులు ఉంటాయి, మైండ్తో డబ్బులు సంపాదించేవి ఉంటాయి. అర్థమైందా? నువ్వు బజా బజా బయటికి వెళ్ళి కష్టపడి సంపాదించే ఇదేం అక్కర్లేదు, మైండ్తో కూడా డబ్బులు సంపాదించవచ్చు. అర్థమైందా? ఆ, హ్యాపీగా ఉండు, ధైర్యంగా ఉండు. డన్ డన్. నవ్వరా నవ్వరా సుందర వదన,
అవును సార్. అవును సార్.
నవ్వు.
Okay sir.
ఆ, భయపడే పనే లేదు.
Okay
ఏంటి, వచ్చా నీకు స్మార్ట్ ఫోను? ఫోన్ వచ్చా?
ఫోన్ ఫోన్ వాడతావా?
phone phone.
బుర్ర ఉపయోగిస్తే డబ్బులు దానికి అదే పరిగెత్తుకొస్తాయి. కొండ మీద కోతైనా పరిగెత్తుకొస్తుంది డబ్బులు. అర్థమైందా? ఆ, కష్టపడితే ఏమవుతుంది? ఐదు ఐదు వందలు వస్తుంది రోజుకి. అదే మైండ్ ఉపయోగించామనుకో రోజుకి ఐదు వేలు పడతాయి. అర్థమైందా? ఈసారి నుంచి ధైర్యంగా ఉండు. నువ్వు ఎక్కడొక్కడ కనపడతావు నువ్వు దేవీపట్నంలో. నేను నిన్ను మళ్ళీ పలకరిస్తా. ఏంటి, డబ్బులు లెక్కెడుతుంటావు, అప్పుడు కనపడతా. ఓకేనా? Done
Done sir.
Done.